బ్లాక్‌డాలియాహత్య కేసు, ఓ అజ్ఞాత హంతకుడి భయంకర కథ. నమస్కారం, మీ అందరికీ స్వాగతం SecretCaseFiles ఛానెల్కి. మిస్టరీలు, క్రైమ్ స్టోరీస్ మీకు ఇష్టమైతే ఈ ఛానెల్ని సబ్స్క్రైబ్ చేయండి. ఈరోజు మనం చరిత్రలోని ఒక భయంకరమైన, ఇప్పటికీ పరిష్కారం కాలేని హత్యకేసం గురించి తెలుసుకుందాం. ఇది బ్లాక్ డాలియా మర్డర్ కేస్. 1947లో జరిగిన ఈ హత్య అమెరికా చరిత్రలో అత్యంత క్రూరమైన హత్యల్లో ఒకటి. ఎవరు హంతకుడు? ఈ కేసు ఎందుకు ఇప్పటివరకు సాల్వ్ కాలేదు? ఈ కథని వివరంగా తెలుసుకుందాం. ఎలిజబెత్ షార్ట్, బ్లాక్ డాలియా ఎవరు? ఎలిజబెత్ షార్ట్ 22 ఏళ్ల యువతి. ఆమె హాలీవుడ్లో హీరోయిన్ అవ్వాలని కలలుకంటూ లాస్ ఏంజిల్స్కి వచ్చింది. కానీ ఆ కలలు నిజం కాలేదు. ఆమె జీవితం వాస్తవానికి భయంకరమైన మార్గంలో ముగిసింది. హత్య ఎలా జరిగింది? 1947 జనవరి 15న ఓ మహిళ తన చిన్న పిల్లతో కలిసి లాస్ ఏంజిల్స్లోని ఓ ఖాళీ స్థలంలో వెళ్తుంటే, అక్కడ విభజించబడిన శరీరం కనిపించింది. ఆ దృశ్యం భయంకరంగా ఉండేది. పోలీసుల విచారణలో ఇది ఎలిజబెత్ షార్ట్ అని తెలిసింది. ఆమె శరీరాన్ని హంతకుడు రెండు భాగాలుగా విభజించాడు. ముఖం మీద విచిత్రమైన కత్తిపోట్లు పెట్టాడు. పోలీసుల విచారణ. హంతకుడు ఎటువంటి ఆధారాలు కూడా ఉంచకుండా సూత్రప్రాయంగా పని చేశాడు. పోలీసులు అనేక అనుమానితులను విచారించారు. కానీ ఎవరూ దోషిగా నిరూపించబడలేదు. హంతకుడు విచిత్రంగా ప్రెస్కి లెటర్లు పంపుతూ తనను ఎక్కడా పట్టుకోలేరని సవాలు చేశాడు. అనుమానితులు ఎవరు? పోలీసులు చాలా మంది అనుమానితులను విచారించారు. ప్రముఖంగా ఒక డాక్టర్ జార్జ్ హోడెల్ పేరు ప్రస్తావనకు వచ్చింది. కానీ సరైన ఆధారాలు లేకపోవడంతో కేసు నిలిచిపోయింది. హంతకుడు ఎవరు? మిస్టరీ ఎందుకు పరిష్కారం కాలేదు? ఎన్నో సంవత్సరాలు గడిచినా ఈ కేసు మిస్టరీగానే ఉంది. ఆధునిక DNA technology వచ్చినా హంతకుడు ఎవరో తేలలేదు. ఈ కేసు అసలు ఎప్పటికీ పరిష్కారం అవుతుందాలేదా అనే అనుమానమే ఉంది. ఇది అమెరికా చరిత్రలోనే అతి భయంకరమైన హత్యల్లో ఒకటి. ఈ కేసుపై మీ అభిప్రాయాలను కామెంట్లో తెలియజేయండి. మరిన్ని రహస్యమైన కేసుల కోసం మా సీక్రెట్ కేస్ ఇలేస్ ఛానెల్ని సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. బెల్ ఐకాన్ని ఆన్లో పెట్టుకోండి. వీక్షించినందుకు.